హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇదిగో నేను ఇక్కడ గోదావరి ఒడ్డునున్న సరస్వతి టెంపుల్ దగ్గరికి వచ్చానండి. ఇక్కడ సరస్వతి టెంపుల్ లోపలికి వచ్చేసాను. ఇగో బ్యాక్ సైడ్ నుంచి తీస్తున్నాను చూడండి. ఇగో ఇదంతా రూముల కింద కట్టారండి వాళ్ళు. ఇదిగోండి అంతా గోదావరి చూడండి. మీకు స్లోగా చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదంతా గోదావరి. ఇగో ఇలాగ కొంచెం ముందుకు వస్తున్నానండి. ముందుకు వచ్చి చూపిస్తున్నాను చూడండి ఒకసారి. ఇక్కడ తెలుగు తల్లి విగ్రహం ఉంది చూడండి. అదిగోండి తెలుగు తల్లి. ఇటు నుంచి నేను మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. గాలి బాగా వేసేస్తుంది. ఇదిగోండి ఇక్కడ శివలింగం ఉంది. దగ్గర చూపిస్తున్నాను చూడండి. అదిగోండి శివలింగం. అదిగోండి ఇక్కడ శివలింగం పెట్టారు చూడండి. సరస్వతి టెంపుల్ మరొకసారి చూపిస్తున్నాను కొంచెం దగ్గరగా అదిగోండి దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి గోదావరి. శివుని శివలింగం దగ్గర నుంచి గోదావరి ఎలా ఉంది చూడండి. బాగా ఆలోచిస్తుందండి. మరి మీకు వీడియో తీస్తున్నాను. ఇందాక నేను తెలుగు తల్లి ముందు నుంచి తీశాను కదా, ఇప్పుడు బ్యాక్ సైడ్ నుంచి గోదావరి ఇందాక దగ్గరగా కనిపించింది కదా. ఇదిగోండి ఇప్పుడు చూడండి. అదిగోండి అది bridge, road cum railway bridge అండి అది. మరొకసారి చూపిస్తున్నాను లొకేషన్ అంతా చూడండి. గాలికి మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు. అలా ముందుకు వస్తున్నాను. అదిగో చూడండి ఇదంతా టెంపుల్. పిల్లలు చూడండి.
అంతనా పైకి వెళ్తున్నాను ఇప్పుడు మెట్ల మీద నుంచి. మెట్ల మీద నుంచి పైకి వస్తున్నానండి. ఈ టెంపుల్ ఇందాక మీకు దూరంగా చూపించాను కదా, ఇదంతా లొకేషన్ చూడండి, ఎంత లొకేషన్. ఇది వే అండి, మనం లోపలికి వచ్చే ఎంట్రీ ఇది. నేను లోపలికి వచ్చేసి నాకు వీడియో తీసాను చూపించాను కదా, అది ఒకసారి మళ్ళీ ఇందాక శివలింగం నేను అటు సైడ్ నుంచి తీసి చూపించానండి. ఇప్పుడు ఫ్రంట్లో నుంచి తీస్తున్నాను చూడండి. అదిగోండి, అదిగో చూడండి, గాలి బాగా వేసేస్తుందండి. ముందుకు వెళ్తున్నాను ఇంకా ఇదంతా చూపిద్దామని. ఇదిగోండి, ఇదంతా వాకింగ్ చేస్తారండి. వాకింగ్ చేసే సెక్షన్ ఇదంతానే. ఇక్కడ గోదావరి మాత అని ఇదిగోండి, ఇక్కడ గోదావరి మాత ఉందండి. గాలి వేసేసి చూడండి ఎలా వేసేస్తుందో గాలి. గాలి వేసి కెమెరా అటు ఇటు కదులుకుంటుందండి. నాకు మాట కూడా మీకు వినిపిస్తుందో లేదో నాకు తెలియదు, నా వాయిస్ కూడా. వీడియో సార్ చెక్ చేసుకోవాలి ఎలా ఉందో అని. ఇదిగోండి, ఇలా కొంచెం ముందుకు వస్తే ఇక్కడ భారతమాత అని ఉంది చూడండి. దగ్గరకు చూపిస్తున్నాను చూడండి, ఒకసారి కదిలిపోతుందండి. ఇదిగోండి, భారతమాత విగ్రహం ఉంది. అదండి, ఇదంతా గోదావరి అండి. ఇటు ట్రైన్ వెళ్తుంది చూడండి. ఇటు రోడ్డు అవతలండి, ఇది రోడ్డు అవతల నుంచి ట్రైన్ వెళ్తుంది. ఇదిగోండి, ట్రైన్ ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. నేను ట్రైన్ పడుతుందో అని తీస్తున్నాను, పడుతుందండి అంటే మీకు తెలియాలనేసి.
చూసారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి, బాయ్.